అక్కడ ఖాళీ శ్రోణి నోటి జల్లి ప్రభుత్వంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి నాడు నేడి కింద కొత్త నిశ్చయంతో తొలిగతిన గౌరవ మాజీ శాసనసభ్యులు డాక్టర్ రామరెడ్డి గారికి ఈరోజు ఈ కార్యక్రమానికి చేసిన కార్యకర్తలందరికీ నా యొక్క హృదయ నమస్కారం తెలియజేసుకుంటున్నాను కాటసాని రామరెడ్డి గారికి మీద ఉన్న కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరాలు కావచ్చు కానీ ప్రతి ఒక్కరూ సామాన్యులు కూడా అందుబాటులో ఉండాలనేది జగన్మోహన్ लाला श्री भरबेता मना नैलो नै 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 नै

ఎవరు చదువుకుంటే వాళ్ళందరికీ ఫీ షీట్ అంటే మామూలు ఒక మెడికల్ షీట్ కావాలంటే కోటి యాభై లక్షలు కట్టాలి ప్రైవేట్గా అదే గవర్నమెంట్ సీట్ అయితే మనకు ఫీ సంవత్సరానికి ఏదో ఇరవై ఇరవై వేలు కట్టుకుంటే ఫ్రీ అటువంటిది నేను పదిహేడు మెడికల్ కాలేజ్ చేశాడు ఈ పదిహేడు మెడికల్ కాలేజీలో కూడా ప్రైవేట్ పనులు చేశాడు ప్రైవేట్ పనులు అంటే ఇంకా మనం మళ్ళీ కోటి యాభై లక్షల కట్టుకునే ఇవన్నీ వస్తూ మాకు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో కావాలని చెప్పి మేము మేముకరి ఇంటికి వెళ్ళి ఈ విధంగా వాళ్ళకు తెలియజేసి ఈ కోటి సంతకాల కార్యక్రమం అనేది ఏర్పాటు చేశాను కాబట్టి ఈ కోటి సంతకాల ద్వారా మీ యొక్క నిరసన తెలియజేసి మీ యొక్క పేరు మీ మద్దతు కావాలి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీ ప్రైవేటు వాళ్ళు కోటి యాభై లక్షలు కట్టాలి అదే గవర్నమెంట్ సీట్ అయితే కేవలం చెప్పకండి తర్వాత ఈరోజు ప్రైవేట్ చేశారు ప్రైవేట్ పరం చేస్తే ఇప్పుడు పిల్లలు కానీ కొడుకు కానీ కూతురు కానీ ఎవరైనా కూడా మెడికల్ ఏదైనా చదువుకోవాలంటే కోటి యాభై లక్షలు కట్టి చదువుకోవాలి ఇందుకోసం అని మనం ఫ్రీగా చదివేయాల జగన్మోహన్ రెడ్డి గారు చదువులు కానీ కానీ పనులు కానీ అన్నీ కూడా బాగు చేసి ఈరోజు కోటి సంతకాలు కార్యక్రమం కోటి సంతకాలు కార్యక్రమం కూడా తెలియజేసి

థ్యాంక్ యూ స్టేట్ మెడికల్ కాలేజీ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ప్రైవేట్ పదం చేస్తాము ఈ ప్రైవేట్ పదం చేస్తా ఉన్నాడు కాబట్టి ఈ ప్రైవేట్ పనులు చేస్తే యాభై ఒక్కొక్క షీట్ కట్టాలి అదే మన గవర్నమెంట్ కాలేజీ మెడికల్ కాలేజ్ ఉంటే కేవలం ప్రతి సంవత్సరం ఒక ఇరవై వేల రూపాయల నుంచి ఐదు సంవత్సరాలు మెడికల్ మెడిసిన్ తర్వాత మనం బయటికి రావాలి మరి దీనికి చంద్రబాబు నాయుడు ప్రైవేటు పనిచేస్తుంది దీనికి నిరసనగా కోటి సంతకాల కార్యక్రమం గవర్నర్ గారు తెలియజేయాలని జగన్మోహన్ రెడ్డి గారు అందరూ మాజీ నాయకులు అంతా దీంట్లో చెప్పండి వాళ్ళకు నిరసన తెలియజేయమని చెప్పండి వాళ్ళతో సంతకాలు కూడా చేసుకోండి మీరు ఒప్పుకుంటే మీరు